Hello all, welcome to our YouTube channel Tejaswini vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో ఈరోజు మేమైతే Nellore దగ్గరలో ఉన్న నరసింహకొండ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నామండి. యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి చాలా అంటే చాలా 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 ఫేమస్ అనమాట. జొన్నవాడ అలాగే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్స్ అక్కడికైతే వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంటి దగ్గర నుంచి మా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇంటి దగ్గరకు వచ్చేసరికి మా అక్క పాయసం అవైతే చేసి పెట్టిందనమాట. అండ్ ఈరోజు వచ్చేసి మా బావ బర్త్డే, అందరూ విష్ చేయండి. తనే మా బావ, మా అక్క వాళ్ళ హస్బెండ్. సో ఇక్కడికి వచ్చేసి ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. మేమైతే బైక్లో వెళ్తున్నాం. వర్షం అయితే దంచుతుందనమాట. పడుతుంది ఆగుతుంది, పడుతుంది ఆగుతుంది, అయినా కూడా వెళ్ళిపోయాము. వ్యూని ఎంజాయ్ చేద్దాము, ఈ వర్షంలో అయితే ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి వెళ్ళిపోయాము. వెళ్ళే దారిలో ఇక్కడ శ్రీ ఇరుకాల పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ అయితే ఉన్నిందనమాట. సో అక్కడికి కూడా వెళ్ళి విజిట్ చేసాము. అండ్ ఇది వచ్చేసి Nellore చెరువు, చాలా పెద్ద చెరువు ఇది. ఇటు సైడ్ వచ్చేసి రొట్టెల పండుగ అవి కూడా చేస్తూ ఉంటారనమాట. చాలా బాగుంటుంది ఇక్కడ కూడా. ఇక్కడ కూడా కాసేపు ఆగేసి కొన్ని పిక్స్ అయితే తీసేసుకొని ఇంకా మళ్ళీ అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళి మళ్ళీ స్టార్ట్ అయితే అయిపోయామన్నమాట. సో ఇది వెళ్ళే రూటు. ఆల్రెడీ ఈ రూట్ నేను లాస్ట్ వీడియోలో తీసి పెట్టినాను, ఎందుకంటే జొన్నవాడ వెళ్ళే రూట్ అని చెప్పేసి జొన్నవాడ టెంపుల్కి వెళ్ళేటప్పుడు నేను ఈ రూట్ అంతా కూడా తీసి పెట్టినాను. ఇది కూడా చూపించున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద లింక్ అయితే ఇచ్చేస్తాను, ప్లీజ్ ఒకసారి వెళ్ళి చెక్అవుట్ అయితే చేసేయండి. చాలా బాగుంటుంది జొన్నవాడ టెంపుల్ కూడా, అంత బాగుంటుంది అనమాట, చాలా ఫేమస్. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అలాగే జొన్నవాడ కొంచెం పక్క పక్కనే ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి జొన్నవాడ వెళ్ళే రూటు. ఆల్రెడీ మన వీడియోలో పెట్టున్నాను, చూడని వాళ్ళు ఎవరైనా చూడండి. అండ్ లెఫ్ట్ వెళ్తే మనకి లక్ష్మీ నరసింహ కొండ టెంపుల్ అయితే వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, పైనుంచి ఫ్యాన్స్ అవంతా కూడా కొంచెం క్లియర్ కనిపించట్లేదు, దగ్గరికి వెళ్తే క్లియర్ క్లారిటీ కనిపిస్తుంది. మనం వెళ్ళేది ఇప్పుడు అక్కడికే అనమాట. ఇది వచ్చేసి ఎంట్రన్స్, మెయిన్ ముఖద్వారం అనేదో అంటారు కదా, ఆర్చ్ టైపు. ఇది ఆర్చ్ అనమాట. ఇక్కడి నుంచే వెళ్ళాల్సింది మనము. అసలు చూడండి ఎంత బాగుందో, కింద కోతులు అవన్నీ కూడా బాగా తిరుగుతూ అట్లా ఉన్నాయన్నమాట. మేము వెళ్ళే టైంకి లైట్ లైట్గా లిటిల్ బిట్ ఆఫ్ వర్షం అయితే పడుతుంది. బట్ రిటర్న్లో వచ్చేటప్పుడు ఫుల్ అయితే తడిచిపోయాము. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, నేను కనిపిస్తాను తడిచిపోయింది కూడా అంతాను. అండ్ ఇక్కడ వచ్చేసి వెళ్తూ ఉన్నాం అనమాట. ఎగ్జాక్ట్గా మేము వెళ్ళాము. ఇంకా లోపలికి టెంపుల్ వ్యూ అయితే అదే టెంపుల్ లోపల దేవుణ్ణి అయితే ఫొటోస్ కెమెరాస్ not allowed అండి. ఇది వచ్చేసి బయట అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నిత్య అన్నదానం కూడా జరుగుతుంది. Nellore నుంచి ఎగ్జాక్ట్గా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ లోపలే ఉంటుందన్నమాట. ఇక్కడ గూగుల్లో కూడా మ్యాప్ చేసుకొని వెళ్ళొచ్చు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే. చాలా పెద్ద టెంపుల్ అండి ఇది వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి. అండ్ ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వాములు వాళ్ళు కూడా దీక్షలు తీసుకో ఉంటారు కదా, వాళ్ళు కూడా ఏమన్నా ఇంట్లో ఇబ్బంది అయితే ఇక్కడికి వచ్చేసి అయితే ఉన్నారనమాట. ఇది వచ్చేసి వ్యూ Nellore మొత్తం కనిపిస్తుంది చెప్పాలంటే, అంత పెద్ద కొండ అనమాట అది. సో అక్కడి నుంచి ఎక్కాక ఇదంతా వ్యూ అనమాట, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ కాళ్ళు అవి కడుక్కొని లోపలికైతే టెంపుల్ లోపలికైతే ఎంటర్ అయిపోయాము. అండ్ ఇక్కడ వచ్చేసి వ్యూ కోసం అని చెప్పేసి నేను సెల్ఫీ వీడియో అయితే ఒకటి తీసినాను. కొన్ని పిక్చర్స్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. వీడియో అంటే లెంత్ పెట్టకుండా చాలా షార్ట్ అండ్ క్యూట్గా అయితే తీసేసాను వీడియో అనేది. ఇది వచ్చేసి మెయిన్ ముఖద్వారం, లోపలికైతే ఎంటర్ అయిపోతూ ఉన్నాము.
పెద్ద క్రౌడ్ కూడా ఏం లేదు. మేము వెళ్ళే టైంకి కొంచెం లెవెన్ ఆ టైంలో వెళ్ళాము. అండ్ ఇక్కడ వచ్చేసి లోపల వ్యూ పాయింట్ అనమాట, అది మెయిన్. ముందు టెంకాయలు అవి కొట్టేసుకొని ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా చాలా పెద్దది ఉంటుంది, కనిపిస్తుంది కదా అది. సో మేము అంతా గుడి క్లోజ్ అయిపోయిన తర్వాత బయట వ్యూ అయితే తీద్దామని చెప్పేసి కాసేపు ఉండి బయట వ్యూ అయితే తీసామన్నమాట. నేను ఈ వీడియో తీసేసరికి గుడి అయితే క్లోజ్ చేశారు. బాగా జరిగింది అయితే, మేము వెళ్ళాము, చాలా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి పైకి ఉంటుంది అనమాట అమ్మవారి టెంపుల్, కనిపిస్తుంది కదా. ఆ స్వామివారు కొంచెం డౌన్గా ఉంటాడు, అమ్మవారు కొంచెం పైకి కట్టుంటారు అనమాట. కొండల మీదే ఈ గుడి అనేది నిర్మాణం చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి మేము వెళ్ళి పైకి వెళ్ళి పైన వ్యూ కూడా చూపిస్తూ ఉన్నాను అనమాట. ఆ చల్లదనానికి ఆ వాతావరణంకి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. అలాగే చాలాసేపు అక్కడే కూర్చో ఉన్నాం కూడా, ఎవ్వరు లేరు, అంత బాగుంది. ఇక్కడైతే కొన్ని పిక్సెస్ అయితే యాడ్ చేశాను అనమాట, నేను ఆ రోజు అక్కడ తీసుకున్న పిక్సెస్. ఇది వచ్చేసి అమ్మవారి టెంపుల్ దగ్గర. అమ్మవారి టెంపుల్ కూడా చాలా పెద్దదండి అండ్ చాలా బాగుంటుంది కూడా. అక్కడ వచ్చేసి ఒక చెట్టు ఉంటుంది అనమాట, రావి చెట్టు అదో సంథింగ్ ఒక చెట్టు ఉంటుంది, నాకు చెట్టు పేర్లు పెద్దగా తెలియవు. సో పిల్లలు లేని వారు, అలాగే మన కష్టాలు, అలాగే ఎక్కువ ఇంకా బాధలుగా ఉండే వాళ్ళకి అక్కడైతే చెట్టుకి ముడుపులు అనేది కడతారనమాట. పసుపు కుంకుమ అలాగే అవన్నీ కూడా ఆ చెట్టు దగ్గర వే వేసి అయితే ముడుపులు అనేది కడతారనమాట. అంటే వాళ్ళ కోరికలు అనేది ఖచ్చితంగా డెఫినెట్గా నెరవేరుతుంది అని చెప్పేసి నమ్మకం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఇలా వచ్చానని చెప్పేసి అక్కడ కూర్చొని వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. బట్ అది క్లారిటీ లేదు, గాలి ఎక్కువ వచ్చేస్తూ ఉండింది వర్షం వల్ల. సో అందుకని క్లారిటీ లేదని చెప్పేసి వాయిస్ నేను ఇక్కడైతే మళ్ళీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా షూట్ షూట్స్ జరుగుతాయండి. ప్రీ వెడ్డింగ్ కానివ్వండి, పోస్ట్ వెడ్డింగ్ కానివ్వండి, అలాగే బేబీ షవరు, ఎంగేజ్మెంట్కి మొత్తం కూడా ఫోటోషూట్ జరుగుతున్నాయి. ఎగ్జాక్ట్లీ మీకు చూపిద్దామని చెప్పేసి కూడా అప్పుడే ఒకప్పుడు వచ్చి ఫోటోషూట్ అయితే జరుగుతుంది, అది కూడా క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. సో వాళ్ళైతే ఫోటోషూట్ కూడా చేసుకుంటూ ఉన్నారు. వర్షం పడుతుంది, లిటిల్ బిట్ ఆఫ్ వర్షము అయినా కూడా ఫోటోషూట్ జరుగుతుంది. అండ్ కొండ మీద కట్టున్నారు చూడండి, చూపించాను కదా ఇప్పుడు కొండ మీద అయితే కట్టున్నారు. ఇది వచ్చేసి వ్యూ పాయింట్ అనమాట. ఇక్కడ నుంచి అయితే వ్యూ చూస్తూ ఎంత ఎంజాయ్ చేసామంటే అంత ఎంజాయ్ చేసాము. చాలా అంటే చాలా బాగుంది. అండ్ తీరా మేము ఇంకా స్టార్ట్ అవుదాం అనుకునేసరికి పెద్ద వర్షం దంచేసింది. అట్లాగే ఇంకెళ్ళి ఒక దగ్గర కూర్చునేసాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి దారాలు, చేతికి దారాలు, ఇంట్లో దేవుడి పటాలు కానివ్వండి అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి పెద్ద ఫ్యాను. ఈ ఫ్యాన్ అయితే నిజం చెప్పాలంటే అక్కడి నుంచి మా ఇంటి దగ్గర కూడా క్లారిటీ కనిపిస్తుంది, అంటే Nellore మా ఇంటి దగ్గర కూడా చాలా బాగుంటుంది ఇది కూడా. ఇంకా ఫైనల్లీ వర్షం కొంచెం తగ్గాక స్టార్ట్ అయితే అయిపోతూ ఉన్నామన్నమాట. ఇది వచ్చేసి బయట బయట వ్యూ కూడా చూడండి, ఎవ్వరు పెద్దగా జనాగా లేరు. మేము వెళ్ళినప్పుడైతే చాలా పీస్ఫుల్గా అండ్ చాలా కామ్గా ఉండింది. మేమైతే ఇంకా స్టార్ట్ అయితే అయిపోయామన్నమాట. ఇది వచ్చేసి డౌను, ఇంకైతే వెళ్తూ ఉన్నాము. వర్షం పడుతూ ఉంది, ఆగుతూ ఆగుతూ అట్లాగా చెట్ల దగ్గరికి వెళ్తే ఇంకా పెద్ద వర్షం అట్లా పడిపోతుంది. ఫైనల్లీ తడిచిపోయాము. ఇంకా అయితే మేమైతే ఇంటికి ఇంటికి వెళ్ళేసరికి ఫుల్గా తడిచిపోయామండి. చూస్తున్నారు కదా ఏ విధంగా. సరే, వీడియో వాళ్ళందరూ కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. Please do subscribe our channel.